Simhaasanam టీవీకి స్వాగతం అండి. కెప్టెన్ ఆఫ్ the ship అని అనిపించుకోవడానికి చాలామంది తాపత్రయపడుతుంటారు. అంటే ఒక సినిమాకి సంబంధించి ఏ విభాగంలో పనిచేసినా కెప్టెన్ ఆఫ్ the ship అనే విభాగం అంటే దర్శకత్వం అనేది అందరికీ ఒక డ్రీము. తెలుగు సినిమాలకు సంబంధించినంత వరకు ఎన్టీఆర్, కృష్ణ ఇలా చాలామంది హీరోలుగా చేస్తూనే దర్శకత్వం కూడా చేసి తమ ప్రతిభ ఏంటో నిరూపించుకున్నారు. ఆ తర్వాత కూడా చాలామంది హీరోలు చేశారు. తాజాగా ఒక hero of the ship, villain of the ship, captain of the ship అనిపించుకోవాలని చూస్తున్నారు. ఆయన మరెవరో కాదు, రానా దగ్గుబాటి. తాజాగా ఆయన దర్శకత్వం చేయబోతున్నట్టు మనకు విశ్వసనీయంగా తెలిసింది. ఇందుకు సంబంధించి ఆయన ఒక టీంని ఏర్పాటు చేసుకుని ఒక స్క్రిప్ట్ని కూడా రెడీ చేసుకున్నారు. అట్లాగే ఆ ప్రస్తుతం అయితే అతను తేజ డైరెక్షన్లో ఒక సినిమా చేయాల్సింది ఉంది. అయితే ఆ ప్రాజెక్ట్ నుంచి తేజ తప్పుకున్నట్టు విశ్వసనీయంగా తెలిసింది. మనం కూడా ఈ న్యూస్ మనం ఇంతకుముందు ఇచ్చాము. అయితే ఇప్పుడు ఆ తేజ తప్పుకున్న ప్రాజెక్ట్ని డైరెక్ట్ చేస్తారా, లేదంటే కొత్తగా రెడీ చేసుకుంటున్న స్క్రిప్ట్ని డైరెక్ట్ చేస్తారని తెలియదు. బట్ ఏంటంటే రానా దర్శకుడు కావడం అనేది మాత్రం ఫిక్స్. ఆయన ఈ